శ్రీ సాయిరామ్. 1966 సంవత్సరం అక్టోబర్ నెల సనాతన సారథి నుండి భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి చర్చింపబడినటువంటి భాగవత వాహిని నుండి కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. వాసుదేవుని ఆజ్ఞను, వ్యాసదేవుని దీవెనలను అందుకుని ధర్మజుడు తన సోదరులను ఇంకనూ కొంతమంది సైన్యమును విప్రులు వదిలినటువంటి ధనమును తెచ్చుటకై ప్రయాణము చేసి పంపెను. వారందరూ భగవదాజ్ఞ ప్రకారము ఈశ్వర పూజగా వెంచి ఆ ప్రసాదమును అందుకొని పయనమై వెళ్ళిరి. మరుత్తుడు దక్షిణ రూపమున విప్రులకు ఇచ్చినటువంటి ధనమును మోసుకొని పోలేక ఒక్కొక్కరు ఒక్కొక్క మార్గమును వదిలిపోయినటువంటి ధనరాశులు కంటికి కనిపించెను. వాటిని ప్రోగు చేసుకొని ఒంటెలపై, ఏనుగులపై, రథములపై, బండ్లపై వేసుకొని అత్యంత ఆనందముతో కొన్ని దినముల తర్వాత పాండునందనులు హస్తినాపురమును ప్రవేశించిరి. పుర ప్రజలు ఈ విజయయాత్రకు అత్యంత ఆశ్చర్యమును పొంది పాండునందనుల ప్రతాపములను కొనియాడిరి. ధనరాశులతో ప్రవేశించినటువంటి రాజనందులకు సుస్వాగతములిచ్చుచూ జేజేలు చేసిరి. ఆనందమున గంతులు వేసిరి. జరగబోవు యజ్ఞ వైభవములను వారిలో వారికి తోచినట్లు చిత్రించుకొని ఉవ్విళ్ళూరిరి, ఊహాగానములు పాడిరి. ఆనాటి నుండి గంగా తీరమున యజ్ఞ నిమిత్తమై అనేక మైళ్ళు విస్తీర్ణము గల భూమిని శుభ్రపరిచిరి. హెచ్చు పల్లములు లేక సమముగా వించిరి. యాగశాల కట్టించిరి. శృంగార మందిరములు నిర్మించిరి. అరుగులు అమర్చిరి. అలంకారములు చేకూర్చిరి. నలువైపుల నుండి ప్రజలు, విప్రులు, బుధులు పుట్టలు పుట్టలుగా నెట్టుకొని వచ్చిరి. ప్రత్యేకముగా ఏర్పరిచిన వారి వారి స్థానములందు నివాసములు ఏర్పరచుకొని వారు తెల్లవారే నుండి జరగబోయేటువంటి మహాయజ్ఞమును ఎప్పుడెప్పుడు చూసి అనుభవింతమా అని నిమిషములు లెక్కించుచు కాలములు గడుపు తెల్లవారేను. నిర్ణయించినటువంటి సుముహూర్తము సమీపించగానే విప్రులు, పెద్దలైన ఋషులు దీక్షపూర్ణులకు సంసిద్ధులై సభామండపమున లేచి నిలిచి ధర్మరాజును వాసుదేవుని చూచుచూ, రాజా, తమరు 3 అశ్వమేధ యాగములు చే సంకల్పించినట్లు వింటిమి, అది నిజమేనా? అట్లయినా మూడును విడివిడిగా చే సంకల్పించితిరా, లేక సమస్త విధులు త్రిగుణాకృతము గావించి ఒకటిగానే చే సంకల్పించిరా? సెలవిచ్చిన దానికి తగినట్లు మేము ఋత్వికులను నిర్ణయింతుమని కోరిరి. అందులకు ధర్మజుడు, విప్రులారా, మహారుషులారా, ఎట్లు చేసిన ఉత్తమ యజ్ఞము కాగలదో తమరే నిర్ణయించిన అందులకు నేనెంతయో సంతృప్తులను కాగలను. ఇందులకు వాసుదేవుని అనుమతి అందరికీ ప్రధానము అని కృష్ణుని వైపునకు తిరిగి చూచెను.
వాసుదేవుడు ఈ బాధ్యతను విప్రులకే వదలెను. అందుకు విప్రులు ఒకరినొకరు విచారించి కడకు ఈ రీతిగా నిర్ణయమునకు వచ్చిరి. ఏమనా ఈ క్రతువునందే సమస్త విధులు త్రిగుణావృతము గావించి ప్రతి మంత్రమును ముమ్మారు చెప్పి వచ్చినటువంటి ఋత్వికులకు దక్షిణ 3 రెట్లు అధికముగా ఇచ్చిన 3 అశ్వమేధ యాగములు చేసిన ఫలము లభించగలదనియు ఇందులకు మేమందరము అంగీకరించమనియు తెలిపిరి. ఈ సలహాను విన్నటువంటి వాసుదేవుడు ఆ చాలా బాగున్నదని తల ఊపగా ధర్మజుడు తన తృప్తిని కూడాను వెలుపరచి యజ్ఞము ప్రారంభించవలసిందిగా కోరెను. విప్రుల వేద మంత్రముల చేత భూమి ఆకాశములు అదరపడినట్లు తోచెను. చేయవలసినటువంటి విధులన్నీ చేసి యజ్ఞాశ్వమును విడిచిరి. అది సర్వాలంకార భూషణములచే నొసటి నిబంధనల పత్రమును ధరించి భూమండలమంతయు చుట్టి వచ్చెను. యజ్ఞ స్వరూపుడే యజ్ఞాధిపత్యము వహించగా ఆ యజ్ఞము ఎంత శోభించునో మీరు చెప్పనక్కర్లేదు. యజ్ఞమును పూర్ణాహుతితో సమాప్తి గావించిరి. సశేషం సాయిరామ్.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్.
ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.